రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో ఝుమ్మందినాదం సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది hot beauty Taapsee Pannu. So Taapsee ఒక మోడల్. ఆ తర్వాత మరి మనోజ్తో పాటు ఝుమ్మందినాదం సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. ఆ సినిమాలో ఏ రకంగా అమ్మాయిని చూపించాలో అన్ని రకాలుగా రాఘవేంద్రరావు గారు ట్రై చేశారు. మొత్తానికి ఆ సినిమా తర్వాత కొన్ని మంచి మంచి సినిమాల అవకాశాలు తెచ్చుకున్న తెలుగులో టాప్ హీరోయిన్గా రాణించలేకపోయింది. దీంతో bollywood చెక్కేసి అక్కడ వివాదాస్పద నటిగా మంచి పేరే తెచ్చుకుంది taapsee పన్ను. చాలా కాలం పాటు బిజీ హీరోయిన్గా ఉన్న ఆమె bollywood కి షిఫ్ట్ అయ్యి వరుసగా అక్కడే తను భారీ భారీ సినిమాలు సైతం చేస్తోంది. taapsee ఇప్పుడున్న హీరోయిన్స్లో చాలా స్పెషల్. ఏదైనా చాలా చాలా స్ట్రైట్గా మాట్లాడుతుంది. మరి ముఖ్యంగా సినిమాల గురించి మాట్లాడేందుకు మాత్రం ఆమె ఇంట్రెస్ట్ చూపిస్తుంది. పర్సనల్ ఫ్యామిలీ గురించి అసలు ఎప్పుడు ఏం చెప్పదు. bollywood ఇండస్ట్రీలో జరిగే ఈవెంట్లు, పార్టీస్లో ఎక్కువగా కనిపించదు. ముఖ్యంగా జామ్నగర్లో ముఖేష్ అంబానీ కుమారుడు Anant Ambani pre wedding event కూడా ఆమె రాలేదు. బర్త్డే పార్టీలు అలాంటి మరి అకేషన్స్ కూడా ఆమె దూరంగా ఉంటారు. పెద్ద స్టార్స్కి మెసేజ్లు పంపమని కొందరు చెప్పారు. అలా అయితే వాళ్ళు నన్ను పుట్టినరోజు వేడుకలకు ఆహ్వానిస్తారు. నేను అలా చేయలేదు. నేను పొద్దున్నే నిద్ర లేస్తాను కాబట్టి త్వరగా పడుకోవాలి. నేను సిగరెట్ తాగను కాబట్టి పార్టీలో ఏం చేయాలో నాకు తెలీదు. నాకంతగా పరిచయం లేని వ్యక్తులతో నేను పార్టీలు చేసుకోలేను. నేను వాళ్ళతో ఏం మాట్లాడాలి? పార్టీ పెట్టకపోతే ఏ పని రాదని అర్థం కాదు. ఇలా పార్టీలు చేసుకుంటే bollywood లో ఈజీగా ముందుకెళ్ళొచ్చు. అయితే పది గంటల తర్వాత పార్టీ చేసుకోవడం నాకు భారంగా అనిపిస్తుంది. నేను కష్టపడి పనిచేస్తాను. ఇప్పటి వరకు అంతే కష్టపడే ముందుకొచ్చానంటూ చెప్పింది taapsee. గత పదేళ్లుగా మథాయుస్ బోతో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ నెలలో వీళ్ళిద్దరి వివాహం కూడా జరగబోతుందనే ప్రచారం నడిచింది. అయితే పెళ్లి గురించి వస్తున్న వార్తల్లో నిజం లేదని చెప్తోంది taapsee. మొత్తానికి ఇప్పుడు మరొకసారి bollywood లో హీట్ పెంచడానికి ఒక రొమాంటిక్ సినిమాను చేస్తోంది. ఇటీవల మరి ఢంకీ అంటూ ఏకంగా షారుఖ్ ఖాన్తో సైతం నటించేసింది taapsee. ప్రస్తుతం తన అద్భుతమైనటువంటి సినిమా కెరియర్ని bollywood లో చక్రం తిప్పుతోంది taapsee.